కూటమి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు ఏమేరా అందాయో, భవిష్యత్తు కార్యక్రమాల కార్యాచరణ సమగ్ర సమాచారం కొరకు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు ఇచ్చిన హామీలు ప్రజా స్పష్టత కొరకు రేపటి నుండి ప్రజా అభిప్రాయ సేకరణ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించనున్నట్లు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు నియోజకవర్గంలోని పార్టీ కన్వీనర్లు తుమ్మల చంద్రారెడ్డి చౌదరి, చేజర్ల సిరాజ్, తెలుగు మహిళా రాష్ట్ర కార్యదర్శి పులి శైలజారెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ గోపారం వెంకటరమణమ్మ, ఎంపీపీ కేత వేణుగోపాల్ రెడ్డి, కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, revenue, irrigation, forest, municipal police అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ రాష్ట్రంలో Telugu Desam party, Bharatiya Janata party, Janasena party మూడు పార్టీల సమన్వయంతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం కాలం పూర్తయింది. పూర్తయిన సందర్భంలో గడిచిన సంవత్సరం కాలం మా ప్రభుత్వం ఏమేమి కార్యక్రమాలు చేసింది, ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ప్రజలకి ఏం వాగ్దానం చేశాం, ఏ రకమైన కార్యక్రమాల్ని అందిస్తామని చెప్పాము, ఆ వాటిలో ఎంతవరకు మేము ప్రజలకి చేరువ చేయగలిగాము అనేటువంటి దాన్ని ఇటీవల రాష్ట్ర స్థాయిలో జరిగినటువంటి కూటమి ప్రభుత్వం యొక్క వర్క్షాప్లో పూర్తి స్థాయిలో చర్చించుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మూడు పార్టీల యొక్క కూటమి నాయకత్వం ఆధ్వర్యంలో ప్రతి బూత్లో కూడా ఈ ప్రభుత్వం ఏమి వాగ్దానాలు చేశాం, ఏ వాగ్దానాలు నిలబెట్టుకున్నాం, ఈ రాబోయే ఆర్థిక సంవత్సరంలో ఎన్ని వాగ్దానాలను పూర్తి చేస్తామనే విషయాన్ని స్పష్టంగా ప్రజల మధ్యకి వెళ్ళి చెప్పాలి. చేసింది చెప్పి చేయబోయేది కూడా వాళ్ళకి ముందు పెట్టి వాళ్ళ ఆమోదం కూడా తీసుకోవాలనేదే ప్రభుత్వం కానీ మూడు పార్టీల కూటమి నాయకత్వం యొక్క ఆలోచన విధానం. దాని మీదటే రేపటి నుంచి జూలై 2వ తారీఖున ఈ కార్యక్రమం మొదలవుతుంది. ప్రజాస్వామ్యయుతంగా, బాధ్యతాయుతంగా, రాజ్యాంగబద్ధంగా పరిపాలన సాగిస్తున్నామని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. కూటమి నాయకత్వంలో ఉన్నటువంటి కార్యకర్త మొదలు నాయకుల వరకు అందరూ ఈ యొక్క కుటుంబాలను కలిసి అవగాహన కల్పించడం జరుగుతుంది. రేపటి నుంచి మేము ప్రతి కుటుంబాన్ని కలుస్తాం. కుటుంబంతో ఇంటరాక్ట్ అవుతూనే ఉంటారు వీళ్ళు. మొత్తం సమాచారం తీసుకొని పంపించాల్సిన అవసరం ఉంది. అందుకని పాంప్లెట్లు ఏదో బస్ స్టాండ్ల్లోనో లేకుంటే గ్రామాల్లోనో పాంప్లెట్లు పంచే కార్యక్రమం కాదు ఇది. ప్రభుత్వం తీసుకున్న కార్యక్రమాలు, ప్రభుత్వం చేసినవి చేయబోయేవి చెప్పే పాంప్లెట్లని వాళ్ళకి ఇచ్చి వీటిల్లో వాళ్ళకి ఏమొచ్చాయి, ఏమి రాలేదు, రాకపోతే వాళ్ళకి ఎందుకు రాలేకపోయింది అనేటువంటి విషయం కూడా ఇవాళ ఆలోచన చేయాల్సిన విధంగా ప్రతి కుటుంబంలో అప్లోడ్ చేయడానికే 10 నుంచి 15 నిమిషాలు పడుతుంది. అందుకని ప్రతిరోజు 30 కుటుంబాల నుంచి 50 కుటుంబాల వరకు మాత్రమే చేయగలం. 30 కుటుంబాలు చేశాక మళ్ళీ పక్క రోజు చేయొచ్చు, హడావుడేం లేదు. 30 రోజులు ఒక పంచాయతీలో ఒక బూత్లో జరిగే కార్యక్రమం ఎన్ని కుటుంబాలు ఉంటే అన్ని కుటుంబాలని వెసులుబాటుతో కలవడానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి సూచన వల్ల, పార్టీలు తీసుకున్న నిర్ణయాల వల్ల రోజుకి 30 నుంచి 50 కుటుంబాలకు మించకూడదు. 30 కుటుంబాలకే సమయం సరిపోదు.